Welcome friends. ఈ ఫోటోలో మాతో పాటు కనిపించేది మా నాన్నగారు, మా అన్నయ్య, వదిన. మా వదిన ప్రతిసారి బొమ్మలకొలువు పెడుతూ ఉంటుంది. కానీ డిఫరెంట్గా ఒక కాన్సెప్ట్తో, ఒక థీమ్తో, ఈ పురాణాల్లోంచి, మహాభారతం, రామాయణం అలాంటి పురాణాల్లోంచి తీసుకుని ఒక స్టోరీ లాగా పెడుతూ ఉంటుంది, ఒక కాన్సెప్ట్ లాగా. చాలా క్రియేటివ్గా తనే స్వయంగా బొమ్మలన్నీ తయారు చేసుకుని పెడుతూ ఉంటుంది. ఈసారి థీమ్ గరుడోత్పత్తి అనే కాన్సెప్ట్తో వచ్చింది. చాలా బాగా పెట్టింది. మీరు చూసి చాలా ఆనందిస్తారని అనుకుంటున్నాను. ఆ కథ ఏమిటి అనేది తన మాటల్లోనే విందాము. చూస్తూనే ఉండండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
ఓం నమో నారాయణాయ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంట్లో పెట్టుకున్న బొమ్మల కొలువుకి కూడా అందరికీ స్వాగతం. ప్రతి సంవత్సరంలాగే ఈ సంక్రాంతి కూడా మాకు చాలా స్పెషల్ అండి. మా అమ్మాయి పెళ్ళి, కొత్త అల్లుడు ఇంటికి వచ్చాడు, చాలా సంతోషంగా జరిగింది. మీకు అందరికీ కూడా ఈ బొమ్మల కొలువు చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నానండి. ప్రతి సంవత్సరంలాగే బొమ్మల కొలువు, ఈ కొలువుతో పాటు పక్కన ఒక చిన్న కథని ఎంచుకుని పురాణాల్లోంచి, మనం భారత భాగవతాలు వాటన్నిటిలోంచి ఏదో ఒక కథని ఎంచుకుని దానికి తగ్గట్టుగా బొమ్మలన్నీ తయారు చేసి అవన్నీ కూడా పెడతాను. వాటన్నిటికీ ఆ స్టోరీ తగ్గట్టుగా వాటన్నిటికీ కూడా అన్నీ అరేంజ్ చేసుకుని బొమ్మలన్నీ తయారు చేసుకుని ముందుగానే అవన్నీ ఒక చిన్న కథలాగా అన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాను. ఈసారి కూడా మీకు అందరికీ కూడా స్వాగతం. ఆ బొమ్మల కొలువు కూడా చూద్దురు కానీ ఈసారి థీమ్ గరుడోత్పత్తి, అంటే గరుత్మంతుని చరిత్ర. ఇంకా కథలోకి వెళ్దామా అండి? మరి చూసేద్దాం రండి. కశ్యప ప్రజాపతికి కద్రువ, వినత అని ఇద్దరు భార్యలు. కద్రువ ఆయన్ని దీర్ఘాయుష్మంతులైన వాళ్ళు, బాగా పొడుగ్గా ఉండేవాళ్ళు, చాలా బలశాలులైన 1000 మంది పుత్రులు కావాలి అని కోరుకుంటారు. వినత ఇద్దరు అంతకు మించి బలం ఉన్నవాళ్ళు ఇద్దరు సుపుత్రులు చాలు అని అంటారు. దానికి వాళ్ళు యాగం చేస్తారు. వాళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళకి 1000 గుడ్లును 2 గుడ్లును వస్తాయి. అవి పొదిగిన తర్వాత 500 ఏళ్ల తర్వాత అవి పొదుగుతాయి అన్నమాట. పెద్ద ఆవిడకి కద్రువకి 500 ఏళ్ల తర్వాత పొదిగి అందులోంచి పాములు వస్తాయి ఆవిడ కోరుకున్న విధంగా. రెండో ఆవిడకి ఇంకా రాలేదనేసి ఆవిడ బాధతోటి ఒక గుడ్డుని పగల కొడతారు. ఆ గుడ్డు పగల కొట్టేసరికి అందులోంచి అనురుడు అనే ఆయన పుడతారు. అంటే ఆయనకి కింద భాగం ఇంకా ఫామ్ అవ్వదు, పై భాగం అంతా ఉంటుంది, కిందది ఇంకా ఫామ్ అవ్వదు. ఆయన తల్లిని శపిస్తారనమాట.
నువ్వు ఎవరి కోసం అయితే ఈ బాధపడుతూ వాళ్ళకి పుట్టేసారు నాకు ఇంకా పుట్టలేదు అని పగలు కొట్టేశావో వాళ్ళకే నువ్వు దాసిగా చేస్తావు అనేసి ఆయన శపిస్తారు. కాకపోతే ఆయన ఇంకొకటి కూడా చెప్తారు, 500 ఏళ్ల వరకు నువ్వు చేస్తావు, నా తమ్ముడు వచ్చేవాడు, వాడిని జాగ్రత్తగా చూసుకో, అది పొదిగేంత వరకు దాన్ని పగలు కొట్టద్దు అని చెప్పేసి ఆయన సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోతారు. ఈలోగా ఒకరోజు వినతా కద్రువ పాలసముద్రం దగ్గరికి షికారు కోసం అనేసి వాళ్ళు వెళ్తారు. అక్కడ ఉచ్చైశ్రవం చూస్తారు వాళ్ళు. అది చూసి ఎంత బాగుంది, చక్కగా చాలా బాగుంది తెల్లగా అనేసి అని అనుకుంటారు. కద్రువ అంటుంది, దీనికి తోక దగ్గర నల్లగా ఉంది, మొత్తం అంతా తెల్లగా ఉంది కానీ తోక ఒకటే నల్లగా ఉంది అనేసి అని అంటుంది ఆవిడ. వినత ఏమో లేదు మొత్తం తెల్లగా ఉంది అని అంటే, లేదు దగ్గరికి వెళ్ళి చూద్దాం అనేసి అని అంటే, లేదు మళ్ళీ రేపు వచ్చి చూద్దాము అనేసి అనుకుని బయలుదేరతారు. కాకపోతే ఈలోగా కద్రువ అంటుంది, అది తోక నల్లగా ఉంటే మటుకు నువ్వు నాకు దాసిగా చేయాలి, లేదంటే నేను నీకు దాసిగా చేస్తాను అనేసి అని అంటుంది ఆవిడ. సరే అని అనుకుంటారు, ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. కద్రువ వాళ్ళ పిల్లలందరినీ కూర్చోపెట్టుకుని ఆవిడ అడుగుతారనమాట, చెప్తారు ఇలాగా అనుకున్నాం మేము, మనం గలిస్తే గనక పిన్ని మనకి దాసిగా ఉంటుంది, మనం చెప్పిన పనులన్నీ చేస్తుంది అని అంటే అవి ముందు ఒప్పుకోవు ఆ పాములన్నీ కూడా. అప్పుడు ఆవిడ వాళ్ళని శపించేసేసి, మీరు జనమేజయుడు సర్పయాగం చేసినప్పుడు అందులో పడి చచ్చిపోతారు మీరు అనేసి అని అంటుంది. అప్పుడు కొన్ని పాములు మటుకు ఆవిడకి ఒప్పుకుని మరుసటి రోజున వెళ్ళి ఆ గుర్రానికి ఆ ఉచ్చైశ్రవానికి తోకకి నల్లగా చుట్టుకుంటాయి అవి. ఆ చుట్టుకున్నప్పుడు ఆ వీళ్ళు వెళ్ళి చూసిన తర్వాత వినత ఆవిడ చూసి, అయ్యో నిజంగానే నల్లగా ఉంది, నేను ఇంకైతే దాసిగా ఉంటాను మీకు అనేసి అని అంటుంది ఆవిడ. అప్పటి నుంచి ఇంకా దాసిగా చేస్తూ ఉంటుంది. ఈలోగా 500 ఏళ్ళు అవుతూ ఉంటుంది. ఈలోగా ఆయన గరుత్మంతుడు ఆయన పుడతారు. ఆయన పుట్టిన తర్వాత ఆయన బాగా తేజస్సుతోటి బాగా బలంతో పుడతారనమాట. ఆయన తల్లిని అనుసరిస్తూ ఆయన కూడా తల్లి ఎలా చేస్తూ ఉంటే అవే పనులన్నీ చేస్తూ ఉంటారు. అంటే ఆ పావులన్నింటినీ ఎక్కడంటే అక్కడ తిప్పడం అవన్నీ చేస్తూ ఉంటారు. ఇలా ఒకరోజు మొత్తం అన్ని తిప్పడాలు అన్ని లోకాలు అన్నీ అయిపోతాయి. ఇంకా అవి ఇంకెక్కడికైనా తీసుకెళ్ళమంటే సరే సూర్యలోకానికి తీసుకెళ్తాను రండి అని చెప్పి ఆయన వీపు మీద తీసుకుని సూర్యలోకానికి తీసుకెళ్తూ ఉండగా ఆ వేడికి తట్టుకోలేక అవన్నీ మాడిపోయి కింద పడిపోతాయి. అదంతా చూసి బాధపడి ఆవిడ వినత ఇంద్రుడిని ప్రార్థించి, స్వామి ఆ వాటన్నిటిని బతికించండి అని అంటే ఆయన సరే అనేసి వాటన్నిటిని బతికించేస్తారు. ఇంకా ఇంకా ఆయన అలా చేస్తూ ఉండగా ఇంకా గరుత్మంతునికి ఇంకా ఆయనకు ఒకరోజు విసుగొచ్చేస్తుంది. అంటే ఇంకా ఎంతకాలం ఇలాగ దాసిత్వం మేము చెయ్యాలి, ఇంత బలం ఉండి దేనికి ఉపయోగించట్లేదు, నేను ఇలా చేస్తున్నాను అనేసి పాములన్నింటినీ కూర్చోబెట్టుకుని ఆయన అడుగుతారు, మీకు ఏం చేస్తే ఏమి ఇస్తే మమ్మల్ని వదిలేస్తారు నన్ను నా తల్లిని అనేసి అంటే అవి అమృతం కావాలి అనేసి అని అంటాయి. సరే అనేసి తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి తల్లికి దండం పెట్టుకుని ఆయన బయలుదేరుతారు. బయలుదేరే ముందు ఆయన అడుగుతారు, అమ్మ నాకు బాగా ఆకలిగా కూడా ఉంది, మధ్యలో ఎక్కడైనా ఆకలి వేస్తే నేను ఎక్కడ ఆగి తినాలి, ఏం తినాలి అనేసి అని అడుగుతారు. ఆవిడ చెప్తారు, దగ్గరలో సముద్రం ఉంది నాయన, అక్కడ నిషాదులు అని ఉన్నారు, వాళ్ళు సముద్ర గర్భంలో ఉన్నారు, వాళ్ళు లక్షల్లో ఉన్నారు, వాళ్ళందరినీ తినేయచ్చు, వాళ్ళందరినీ హింసిస్తున్నారు, అందుకనే వాళ్ళని తినేసేయి. కాకపోతే వాళ్ళల్లో మంచి వాళ్ళు కూడా ఉంటారు, బ్రాహ్మలు ఉంటారు, వాళ్ళని మింగినప్పుడు మటుకు నీకు గొంతులో అడ్డుపడతారు అని చెప్తారు ఆవిడ. అప్పుడు మటుకు వాళ్ళని తీసేయమంటే సరే అని చెప్పి ఆయన అలాగే బయలుదేరుతారు. ఆ నిషాదులందరినీ కూడా చంపేసి తినేసేస్తారు. ఈలోగా ఒక బ్రాహ్మడు ఆయనకి గొంతులో అడ్డుపడతారు. అది బయటికి తీసేద్దాం అని చూస్తుంటే ఆయన నాతో పాటు నా భార్యను కూడా బయటికి పంపిస్తానంటేనే నేను బయటకు వస్తాను, లేకపోతే రాను అని అంటే సరే అని మొత్తానికి ఇద్దరిని బయటికి తీస్తారు. మిగతా అందరి నిషాదుల్ని తినేసేస్తారు ఆయన. అప్పటికి ఇంకా ఆయనకి ఇంకా ఆకలేస్తూ ఉంటుంది, కడుపు నిండదు. సరే ఆయన బయలుదేరి తండ్రి దగ్గరికి వెళ్తారనమాట. ఆయన పర్వతాల దగ్గర అక్కడ కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తారు, ఇలాగ మొత్తం అంతా కూడా నేను అమృతం తీసుకోవడానికని బయలుదేరాను, మధ్యలో ఆకలి వేస్తే నిషాదుల్ని తిన్నాను అమ్మ చెప్పినట్టుగా, ఇంకా ఆకలి వేస్తోంది నాకు, ఏం చేయమంటారు అని అంటే ఆయన చెప్తారు, ఇక్కడ దగ్గరలోనే ఒక కొలను ఉంది,
కచ్చపాలు ఉన్నాయి.
ఆ రెండు పరస్పర వైరంతో ఎప్పుడు కొట్టుకుంటూనే ఉన్నాయి అవి, వాటిని తినేసేసి పూర్వజన్మలో వాళ్ళు అన్నదమ్ములు, వాళ్ళిద్దరూ ఆస్తి తగాదాలో కొట్టుకుని చచ్చిపోయారు, ఒకరికొకరు శాపం ఇచ్చుకుని ఇప్పుడు ఇలా పుట్టి ఇప్పుడు కూడా మళ్ళీ కొట్టుకుంటున్నారు, అందుకనే వాళ్ళని తినేసేయమంటారు. ఆయన సరే అని వచ్చి వాళ్ళిద్దరిని తిందామనేసి తీసుకుని ఓ చెట్టు కొమ్మ మీద వాల్దాం అనేసి ఆగేసరికి ఆ బరువుకి ఆ చెట్టు కొమ్మ విరిగిపోతుంది. అది విరిగిపోతుంది. సరే అని వదిలేద్దాం అనుకునే లోపు దానికి ఆ కొమ్మ చివర ఈ వాలఖిల్యులు అని వాళ్ళు బ్రహ్మపుత్రులు, వాళ్ళు తలకిందులుగా తపస్సు చేసుకుంటున్నారు. వాళ్ళని చూసి వాళ్ళు మళ్ళీ శపిస్తే మళ్ళీ కష్టం అని చెప్పి జాగ్రత్తగా ఆ కొమ్మని నోటితో పట్టుకుని వీళ్ళిద్దరిని చేతితో పట్టుకుని ఒక కొండకి ఆనించి నెమ్మదిగా వాళ్ళని దింపేసేస్తారు ఆయన. దింపేసి తర్వాత ఆ కొమ్మ ఎక్కడో పాడేసేసి శుభ్రంగా తినేసేస్తారు.
గజకచ్చపాలని.
ఆయనకి శుభ్రంగా కడుపు నిండుతుంది. ఇంకా ఆ అమృతం కోసమని ఆయన ఇంద్రసభ కోసం ఇంద్రుడి దగ్గరికి బయలుదేరతారు. ఆ బయలుదేరి వెళ్ళేసరికి అక్కడ ఆయన వస్తూ ఉండగానే ఆయనకున్న ఆ తేజస్సుకి, ఆయనకున్న ఆ బలానికి మొత్తం అంతా కూడా కదిలిపోయి అదిరిపోతూ ఉంటే వాళ్ళందరూ చెప్తారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేవతలు అందరూ కూడా వచ్చేది ఇలా గరుత్మంతుడు, ఆయన అమృతం కోసం వస్తున్నారు ఆయన అనేసి చెప్తారు. చెప్పేసరికి ఇంద్రుడు మొత్తం అందరూ ఆపండి అని చెప్పేసరికి వాళ్ళందరితోటి కూడా దేవతలు అందరితోటి కూడా యుద్ధం చేస్తారు ఆయన. యుద్ధం చేసేసి వాళ్ళందరినీ ఓడించి అమృతం దగ్గరికి వెళ్తారు. అమృతం దగ్గరికి వెళ్ళేసరికి దాని చుట్టూతా బాగా మొత్తం అంత మంటలు అన్నీ ఉంటాయి. ఓ చక్రం ఉండి దాని కింద అమృత కలశం ఉంటుంది. దానికి అటు ఇటుగా ఓ రెండు పాములు వాటికి రక్షగా ఉంటుందన్నమాట అమృత కలశానికి. సరే ఇంకా అది ఎలాగైనా సరే తీసుకోవాలని చెప్పి ఆయన మొత్తం అంతా కిందకి మళ్ళీ భూలోకానికి వచ్చి నీళ్ళన్నీ తీసుకుని ఆ సముద్రం నీళ్ళు అన్నీ తీసుకొచ్చి దాని మీద వేసేసరికి మంటలన్నీ ఆరిపోతాయి. ఒక్కసారిగా ఆ రెక్కలతోటి ఒక్కసారిగా వీచేసరికి మొత్తం దుమ్మంతా లేచి పాము కళ్ళల్లో పడిపోతుంది. ఆ పడిన తర్వాత అవన్నీ అవి చూసేలోపు నెమ్మదిగా ఆయన ఆ చక్రం కింద నుంచి ఆ అమృత కలశం తీసుకుని ఆయన బయలుదేరతారు. ఇదంతా చూసి విష్ణుమూర్తి చాలా మెచ్చుకుని ఆయన చాలా సంతోషించి తల్లి కోసం ఇంత కష్టపడుతున్నాడు, ఆ అమృతం దొరికినా కూడా ఆయన అసలు తీసుకోకుండా మొత్తం తల్లి కోసం అనేసి ఇంత కష్టపడుతున్నాడు అని చెప్పి ఆయన ఆశీర్వదించి నీకేం కావాలి అనేసి కోరుకుంటే నీ సన్నిధిలోనే ఉండాలి స్వామి, నీ ఎదురుకుండా ఉండాలి, నీ ముందు ఉండాలి అనేసి అని అంటారు ఆయన. సరే, నాకు వాహనంగాను నాకు ధ్వజంగా నువ్వే ఉందువు కానీ అనేసి అని అంటారు ఆయన. సరే నేను బయలుదేరుతూ ఉంటే ఈలోగా ఇంద్రుడు వచ్చేసి వజ్రాయుధం వేస్తారు. వేసి అమృత కలశం తీసుకెళ్ళిపోతున్నాడు ఆపాలని చెప్పి వజ్రాయుధం వేసేసరికి ఆ వజ్రాయుధం ఏమీ చేయలేక ఒక చిన్న ఈక ముక్కను మట్టుకే కట్ చేయగలుగుతుంది. ఆయన బలానికి మెచ్చుకుని ఆయన అంటారు, సో నువ్వు ఇది తీసుకెళ్తున్నావు బాగానే ఉంది, కానీ వేరే అనర్హులకి ఇచ్చేసేస్తే మంచిది కాదు కదమ్మా అని చెప్పేసి అంటే, లేదు నేను ఊరికి వాళ్ళకి ఇస్తానని మాట ఇచ్చాను అంతే కానీ తాగిస్తానని లేదు, అందుకే నేను అక్కడ తీసుకెళ్ళి పెడతాను, ఆ తర్వాత మీరు తెచ్చేసేసుకోండి అనేసి బయలుదేరుతారు. సరే అని అంటారు ఆయన. సరే తీసుకొచ్చి అక్కడ మొత్తం దర్భలు అవన్నీ పరిచి ఉంటే దాని మీద పెట్టేసి అమృత కలశాన్ని పాములన్నిటినీ పిలిచి ఆయన చెప్తారు, ఇలాగా మీకంతా ముట్టింది కదా, నేను తీసుకొచ్చాను అమృతం, మీరు అడిగారు తీసుకొచ్చి పెట్టాను నేను, మీకు ఇప్పుడు మరి తీసుకున్నారు కాబట్టి నన్ను మా అమ్మని వదిలేస్తారా అని అంటే, సరే వదిలేస్తాము అనేసి అని అంటాయి అవి. సరే తాగుదామని వచ్చేస్తుంటే ఆయన చెప్తారు, చక్కగా అమృతం తాగుతున్నారు కదా, స్నానం చేసి వచ్చి శుచిగా తాగండి అనేసి అని అంటారు ఆయన. సరే అనేసి అవి స్నానం చేసి పక్కనే నదిలో స్నానం చేసి వచ్చేసరికి ఆయన ఇంద్రుడు అమృత కలశం తీసుకుని వెళ్ళిపోతారు. అక్కడ అంతా కానీ దర్భల దగ్గర ఏమీ ఉండదు. అవి సరైన వచ్చి కనీసం ఒక చుక్కైనా పడి ఉంటుందేమో నాకుదాం అనేసి వెళ్ళి నాకేసరికి నాలుక రెండుగా చీలిపోతుంది. సరే ఇంకా వాళ్ళు అవేమో అలా రెండు నాలుకలతోటి అలా ఉండిపోతాయి. స్వామివారేమో గరుత్మంతుడు ఆయనకి వాహనంగా వెళ్ళిపోతారు.
ఇది గరుత్మంతుని కథ. మళ్ళీ వచ్చే ఏడాది ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. ఓం నమో నారాయణాయ.
విన్నారు కదండి కథంతా, చూశారు కదా ఇంత న్యాచురల్గా మొక్కలు అవి, ఆ బొమ్మలు, గరుడు, పాములు అవంతా ఎంత న్యాచురల్గా ఎంత బాగా చేసిందో, చాలా క్రియేటివ్గా చేస్తుంది తను. మీకు మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టేసి షేర్ చేయండి అందరికీ. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Usha Sastry Diaries.